Hi friends, welcome to my channel. భార్య భర్తలుగా ఒక్కటైన మీనా బాలు ప్రభావతి అన్నయ్య రాకతో బయటపడ్డ రోహిణి నిజస్వరూపం. నిజంగానే ప్రభావతి మీనా భార్యాభర్తలుగా ఒకటి కాబోతున్నారా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా అయితే ఊరు చూడాలని చెప్పి అడుగుతుంది బాలుని. అప్పుడే బాలు మీనాని తీసుకొని ఊరు చూడ్డానికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఒక బావి అయితే కనిపిస్తుంది. ఆ బావి దగ్గరికి ఎవరూ వెళ్ళకూడదని, ఆ బావి చాలా లోతుగా ఉంటుందని, అందుకే చుట్టూరు కంచె కూడా వేశారని చెప్పి ఇక అంటూ ఉంటాడు బాలు అయితే. మరి ఇప్పుడు ఆ బావి చుట్టూ కంచె అనేది లేదు కదా అని మీనా అయితే అడుగుతూ ఉంటుంది. దానికి ఏదో మరమ్మతులు చేస్తున్నారు, అందుకనే కంచె తీసేశారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. తరువాత ఇక బాలు తన చిన్ననాటి స్నేహితుడితో మాట్లాడడానికి ముందుకు వెళ్తాడు. అప్పుడే అక్కడికి ఒక అబ్బాయి బాలు ఆడుకుంటూ అక్కడికి వస్తాడు. తన బాలు అయితే బావి వైపుకి వెళ్తూ ఉంటుంది. అలా బావి వైపుకి బాలు వెళ్తూ ఉంటే ఆ పిల్లాడు కూడా బాలు గురించి పరిగెత్తుకుంటూ బావి వైపుకి వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళి పిల్లాడు బావిలో పడిపోతాడనే భయంతో ఇక మీనా అయితే ఆ పిల్లోడిని కాపాడాలని చెప్పి ఇక పరిగెత్తుకుంటూ వెళ్తుంది. బాబు ఆగు అంటూ గట్టిగా కేకలు వేస్తూ వెళ్తుంది. అది చూసిన బాలు కూడా పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక తీరా పిల్లాడికి బాలు బావి దగ్గరికి వెళ్ళేసరికి ఆ బాలును పట్టుకొని తను పక్కకి వెళ్ళిపోతాడు. పిల్లాడిని కాపాడాలని చాలా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తున్న మీనా ఆ పిల్లాడు పక్కకి వెళ్ళిపోయేసరికి ఆ స్పీడుని ఆపుకోలేక తను బావిలో పడిపోతుంది. అలా తను బావిలో పడిపోగానే ఒక్కసారి బాలు అయితే మీనా అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక మీనా అయితే బావిలో పడిపోయి మునిగిపోతుంది. బాలు మీనాని రక్షించడానికి ఇక తను కూడా నీళ్ళల్లోకి దూకుతాడు. దూకి మీనాని రక్షిస్తాడు. కానీ అప్పటికే మీనా స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇంతలో ఇదంతా తెలిసిన ఊరి జనమంతా అక్కడికి వస్తారు. సుశీల కూడా అక్కడికి వస్తుంది. అయ్యో, నా మనవరాలికి ఏమైంది? అమ్మా మీనా, ఏమైంది తల్లి, కళ్ళు తెరు అంటూ ఇక మీనాని నిద్రలే స్పృహలోకి తీసుకురావడానికి సుశీల అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మీనా నీళ్లు తాగేయడంతో తను నడుము మీద చెయ్యి వేసి నీళ్లు కక్కిస్తాడు. కానీ నీళ్లు మాత్రం రావు. అప్పుడే తనకి ఊపిరి అందడం లేదని ఊపిరి అందించాలని చెప్పి జనం అంటారు. ఇక తనతో అప్పుడే ఇక బాలు ఒక నిర్ణయానికి వచ్చి తన నోటితో ఊపిరి ఇస్తాడు మీనాకి. ఇక ఇవ్వడంతో మీనా స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన మీనా అయితే బాలుని చూసి బాలుని కౌగిలించుకొని, ఈరోజు మీరు నన్ను కాపాడకపోతే నేనేమైపోయేదాన్నో అంటూ బాలుతో అంటూ ఉంటుంది మీనా. ఇక బాలుని మీనా అలా కౌగిలించుకోగానే అప్పుడే ఇక బాలు అయితే, నువ్వు అలా బావిలోకి దూకంగానే నా ప్రాణం కూడా పోయినట్టు అనిపించింది అని బాలు అయితే తను కూడా మీనాని కౌగిలించుకొని చెప్తాడు. అప్పుడే ఇక సుశీల అయితే, మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం, కానీ మీరిద్దరూ ఆ ప్రేమని బయట పెట్టుకోలేకపోతున్నారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఒకరికొకరు కలిసి ఉండండి అని సుశీల అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా ఒకటవుతారు. ఇక తరువాత ప్రభావతి అయితే పెళ్లి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అలా పెళ్లి ఏర్పాట్లు చేసి తన అన్నయ్యకి కూడా శుభలేఖ పంపిస్తుంది ప్రభావతి. దాంట్లో రోహిణి అలాగే మనోజుల పెళ్లి ఫోటోలు కూడా వేస్తారు. ఇక ఆ ఫోటోల్ని చూసి శుభలేఖని తీసుకొని ప్రభావతి అన్నయ్య అయితే ప్రభావతి దగ్గరికి వస్తాడు. అప్పుడు ఇక ప్రభావతి వాళ్ళ అన్నయ్యని చూసి, అన్నయ్య నేను ఇప్పుడే కదా శుభలేఖ పంపించాను, అప్పుడే వచ్చేసారేంటి అని అడుగుతూ ఉంటే, ఏంటి ప్రభావతి అసలు నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఈ అమ్మాయికి మనోజ్కి పెళ్ళేంటి అని అంటూ ఉంటాడు. అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, తన పేరు రోహిణి, తను ఒక బ్యూటీషియన్ అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఈ మధ్యనే తను బ్యూటీ పార్లర్ కూడా పెట్టుకుంది అని అనగానే తన వాళ్ళ అమ్మా నాన్న ఎవరు, తన ఊరు ఏంటి అన్నీ కూడా చెప్పిందా నీకు? మరి పెళ్ళంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకొని కదా పెళ్లి నిశ్చయించుకోవాలి, మరి ఇవన్నీ చూసుకున్నావా అని అడుగుతూ ఉంటాడు ప్రభావతిని వాళ్ళ అన్నయ్య అయితే. ఇంతలో సత్యమైతే అక్కడికి వస్తాడు. ఇక సత్యం వచ్చి, ఏంటి బావగారు సడన్గా వచ్చారు, ఏమన్నా శుభవార్త అని అంటూ ఉంటే, మీ ఇంట్లో జరిగే ఘోరాన్ని ఆపాలని వచ్చాను బావా అని అంటూ ఉంటాడు ప్రభావతి అన్నయ్య. ఏంటి మా ఇంట్లో జరిగే ఘోరమా, ఏంటిది అంతా, మా ఇంట్లో జరిగేది శుభకార్యం, మనోజ్ పెళ్ళి అని సత్యం అనంగానే దాని గురించే మాట్లాడదామని వచ్చాను బావా. మీ అందరూ కూడా చాలా తప్పు చేస్తున్నారు. అసలు మనోజ్కి అమ్మాయికి అస్సలు కూడా సెట్ కాదు. మనోజ్కి రోహిణికి మీరు పెళ్లి చేయకండి, పెళ్లి చేస్తే మనోజ్ జీవితం నాశనం అవుతుంది అని అంటూ ఉంటాడు ప్రభావతి అన్నయ్య అయితే. అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, రోహిణి ఎవరనుకుంటున్నావు, వాళ్ళ నాన్నకి సింగపూర్లో హోటల్స్ ఉన్నాయి, తను కోటీశ్వరరాలు, ఒక్కగాని ఒక్క కూతురు, వాళ్ళ నాన్న సింగపూర్లో హోటల్స్ అన్నిటికీ కూడా తినే వారసురాలు, అందుకని మనోజు ముందు ముందు సుఖపడతాడని చెప్పి నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. చూడు ప్రభా, నీకు చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు, ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తావో, నమ్మేసి ఇలాగే సమస్యల్లో చుట్టుకుంటావో అని అంటూ ఉంటాడు ప్రభావతి అన్నయ్య అయితే. సమస్యలు ఏమీ రావన్నయ్య అని అంటూ ఉంటే, సరే వాళ్ళ నాన్నని కానీ అమ్మని కానీ నీకు పరిచయం చేసిందా అని అంటూ ఉంటే, అప్పుడే సత్యమైతే వాళ్ళ నాన్న కూడా మాతో ఫోన్లో మాట్లాడలేదు, అలాగని అసలు వాళ్ళ తరపు వాళ్ళు ఎవ్వరూ కూడా రాలేదు బావా అని అంటూ ఉంటాడు సత్యం.
అప్పుడే ఇక సత్యం అన్న మాటలకి, చూసావా ఇక్కడే మీకు అర్థమవటం లేదా తను ఎంత మోసగత్తో, తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది, తనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు అని అంటూ షాకిస్తాడు ప్రభావతి అన్నయ్య అయితే ప్రభావతికి, ఏంటన్నయ్యా నువ్వు మాట్లాడేది, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు నువ్వు అని అనగానే, ఎవరినో చూసి ఎందుకు అనుకుంటానమ్మా, ఈ పెళ్లి ఫోటోని చూడు, ఈ పెళ్లి ఫోటోని చూస్తే నీకే అర్థమవుతుంది, నువ్వు శుభలేఖలో ఉన్న ఫోటో ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఒకళ్ళే కదా, తన పేరు రాధిక, వాళ్ళ నాన్నకి ఆరోగ్యం బాగోలేక వాళ్ళమ్మ వీడికి ఇచ్చి పెళ్లి చేసింది, వీళ్ళు ఉన్నవాళ్లే, కానీ వీడికి కూడా ఆరోగ్యం బాగోలేక వీడు చనిపోయాడు, వీళ్ళిద్దరికీ ఒక కొడుకు కూడా పుట్టాడు, కానీ ఈ అమ్మాయి రోహిణి చాలా డేంజర్ పర్సన్, సమస్యల్ని తీసుకొస్తుంది అని అంటూ ఉంటాడు ప్రభావతి అన్నయ్య అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రోహిణి అయితే వస్తుంది. ఇక రోహిణి అయితే, ఆంటీ నేను పెళ్లి చీరలు తీసుకొచ్చాను, ఎలా ఉన్నాయో చెప్పండి, నాన్న కూడా ఇవే సెలెక్షన్ చేశారు అని అంటూ ఉంటే, ఒక్కసారి మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వమ్మా మాట్లాడతాను అని అంటూ ఉంటుంది. అది నాన్న ఈ టైంలోనా అని అంటూ ఉంటే, పర్వాలేదమ్మా ఫోన్ చేయి అని అనగానే, అది కాదంటీ అని రోహిణి మాట దాటేస్తుంటే అప్పుడే ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. రోహిణి చంప పగలగొట్టి మమ్మల్ని ఇంత మోసం చెయ్యాలని చూస్తావా అంటూ షాకిస్తుంది ఇక రోహిణికైతే ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.